ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల్లో తన పేరు రాలేదని సెల్ టవర్ ఎక్కిన వ్యక్తి కాంగ్రెస్ నాయకులు అడిగిన డబ్బులు చెల్లించకపోవడంతో ఇందిరమ్మ ఇండ్ల జాబితా నుండి తన పేరును తొలగించారని ఆరోపిస్తున్న సాయిలు. నిజామాబాద్ రూరల్ మండలం మల్లారం గ్రామంలో మొదటి లిస్టులో అర్హుడిగా ప్రకటించి ఫైనల్ లిస్టులో తన పేరు రాలేదని ఆవేదనకు గురై సెల్ టవర్ ఎక్కిన జల్లాపురం సాయిలు అనే నిరుపేద గత కొద్ది సంవత్సరాల నుండి భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి అద్దె ఇంట్లో ఉంటున్న సాయిలు అధికారులు తనకు న్యాయం చేయాలి అంటూ సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేస్తున్న సాయిలు.
ఆడు కొనిస్తాడు భూమి.
సార్, అన్ని సార్లు మేము పెద్ద సార్ వస్తుంది. ఆ సార్తో మాట్లాడు. నాకు పేరు వచ్చింది సార్, నాకు ఇప్పుడే కట్టుకుంటా, నాకు ఇప్పుడే కావాలంటే అందరితో
మొత్తం దిగంగా శిల్ప అనుకో బొక్కలు దొరకదు.
ఒక్కొక్క ఏమున్నదే ఆ 100 పెట్ట మీద ఉన్నాడు తన.
ఏం ఐదో పునర్రా బాబు, 7 రూపాయలు చెక్క పెట్టు, కలర్ కోమెట్టు. 1, 2, 3, 4, 5, 6.